హలో అండి, welcome to our channel. ఈరోజైతే సింపుల్గా గోధుమ రవ్వతోటి నేను గోధుమ రవ్వ కేసరి ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అనేది కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే నేను బాండీలో ఒక సగం నెయ్యి వేసుకున్న తర్వాత సగం ఆయిల్ అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు అయితే మధ్యలో కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉన్నట్లయితే ఎండు ద్రాక్ష కూడా అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నా దగ్గర లేదు కాబట్టి నేను ఈ రెండు వీటిని మాత్రమే నేను ఫ్రై చేస్తున్నా. ఇక్కడ చూడండి, జిఆర్బి నెయ్యి అనేది నేను వేసుకున్న ఒక స్పూన్ వరకు. ఇంకా ఈ విధంగా ఒక టూ మినిట్స్ అయితే మంట అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా మాడిపోకుండా మంచిగా పండుగ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు వీటన్నిటిని ఒక చిన్న ప్లేట్లకు అయితే తీసుకోవాలి. చూసిరా, ఈ విధంగా ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనము గో రవ్వ ఉంటుంది కదా, గోధుమ రవ్వ రవ్వ అయితే ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు రవ్వ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలి రవ్వను. ఒక టూ త్రీ మినిట్స్ వరకు రవ్వ అయితే మంచిగా ఫ్రై అయిపోవాలి నెయ్యిలో. ఈ రవ్వ కూడా మాడిపోకుండా అయితే చూసుకోవాలి, ఓకేనా. మంట సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకుంటే రవ్వ కేసరి అనేది చాలా బాగుంటుందండి. ఇక్కడ ఆల్మోస్ట్ నేను మంట సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నా. చూసిండ్రు కదా. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర ఉన్నట్లయితే గోరువెచ్చని పాలు అయితే పోసుకోవాలి. నా దగ్గర పాలు అవైలబుల్గా లేకున్నాయి కాబట్టి నేను ఇక్కడ వాటర్ అయితే పోసుకుంటున్నా. అంటే గోరువెచ్చని వాటర్ అయితే పోసుకోవాలి, అప్పుడే రవ్వ కేసరి అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను రెండు గ్లాసుల రవ్వ అయితే తీసుకున్నా కదా, ఓ రెండు గ్లాసులకి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకున్నా. ఇక్కడ ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. నేను ఇక్కడ రెండు గ్లాసుల రవ్వ తీసుకున్నా కాబట్టి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకున్నా. ఎప్పుడు బొంబాయి రవ్వతోటే కాకుండా అప్పుడప్పుడు ఈ విధంగా గోధుమ రవ్వతోటి కూడా చేసినట్లయితే రవ్వ కేసరి అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు రవ్వతోటి తయారు చేయనట్లయితే ఈ వీడియో చూసి మీరు కూడా అయితే తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడైతే నేను రెండు గ్లాసుల వరకు అయితే సారీ ఎనిమిది గ్లాసుల వరకు అయితే వాటర్ అయితే పోసుకున్నా కదా. ఇప్పుడు ఒకసారి ఈ విధంగా బాండీకి ఇంకెక్కడన్నా రవ్వ అంటుకున్నట్లయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ చిటికెడు ఉప్పు మాత్రమే వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే రవ్వ కేసరి అనేది టేస్ట్గా అయితే ఉంటుంది.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల వరకు మంట సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మంట అనేది హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దండి. ఎందుకు అనంటే ఇది చాలా స్లోగా ఉడకాలి. స్లోగా ఉడికితేనే అప్పుడే బాగుంటుంది. అందుకోసమని ఫాస్ట్గా అయిపోవాలని మంట మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అస్సలు పెట్టొద్దు. మంట అనేది సిమ్లో పెట్టుకొని ఈ విధంగా సాఫ్ట్గా ఉడికించుకోవాలి రవ్వను. ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే నేను ఉడికించుకున్న తర్వాత ఇక్కడ ఇలాచీ పౌడర్ లేదు కాబట్టి నేను ఇలాచీలు చింపి వేసుకున్నా, ఒక ఐదు ఆరు అయితే వేసుకున్నా. పొడి ఉన్నట్లయితే పొడి అయితే వేసుకోండి. ఇక్కడ ఇంకొంచెము నెయ్యి అయితే వేసుకున్నా ఒక స్పూన్ వరకు. ఇప్పుడు నెయ్యి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. నేను గోధుమ రవ్వ కేసరి సింపుల్గా చేసుకోవాలంటే ఈ విధంగా అయితే చేసుకోవాలి. లేదు ఇంకొంచెము చేసుకోవాలి అంటే ఇంకొంచెం మంచిగా చేసుకోవాలి అంటే పాకం బట్టి చేసుకోవాలంటే ఫస్ట్ చక్కెరను పాకం అయితే పట్టాలి. పాకం పట్టిన తర్వాత లాస్ట్కు ఫైనల్గా అయితే పాకం అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ పాకం వేసుకో చేసుకుంటలేను, జస్ట్ సింపుల్గా అయితే చేసుకుంటున్నా. ఇప్పుడు ఫైనల్గా అయితే నేను ఇక్కడ ఒక గ్లాసు వరకు చక్కెర అయితే వేసుకున్నా. మీ దగ్గర చక్కెర ఉన్న సారీ బెల్లం ఉన్నట్లయితే చక్కెర అయితే వేసుకోవద్దు. బెల్లం వేసుకోవడానికే ట్రై చేయండి, చక్కెర అయితే అసలు వాడొద్దండి. నా దగ్గర లేదు కాబట్టి నేను చక్కెర అయితే వేసుకున్నా. ఇప్పుడు రెండు గ్లాసుల రవ్వకి రెండు గ్లాసుల చక్కెర అయితే వేసుకోవాలి, కానీ నేను ఇక్కడ ఒకటే గ్లాస్ అయితే వేసుకున్నా. ఫైనల్గా అయితే మన గోధుమ రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, గోధుమ రవ్వ కేసరి సింపుల్గా ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మాత్రం షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.